ఈనాటి తరగతిలో పాడ్కాస్ట్ రకాలు అనేటువంటి అంశాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. పాడ్కాస్ట్ అనేది ఒక ఆడియో బుక్ అని మనం విద్యార్థులారా అతి తేలిగ్గా చెప్పుకునేటువంటి ఒక అంశం. మీకు ఇంకా లోతుగా గమనించాలి అన్నట్లయితే కనుక పాడ్కాస్ట్ అనేది చర్చ లేదా సంగీతం లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలతో రికార్డు చేయబడినటువంటి, అంటే డిజిటల్ ఫార్మాట్లో, గమనిస్తున్నారా విద్యార్థులారా, డిజిటల్ ఫార్మాట్లో రికార్డు చేయబడి ఇంటర్నెట్లో దాచిపెట్టినటువంటి మరి చక్కనైనటువంటి ఒక వాయిస్ రికార్డ్ ఏదైతే ఉంటుందో దాన్నే పాడ్కాస్ట్ అంటారు. ఈ ఇంటర్నెట్ నుండి ఎప్పుడైనా మనం ఈ డౌన్లోడ్ చేసుకుని ఈ పాడ్కాస్ట్ని computer, mobile phone, M P three player లేదా ట్యాబ్లెట్ లేదా మరి ఐపాడ్ వంటి పరికరాల సహాయంతో చక్కగా వినగలిగేటువంటి ఒక రేడియో కార్యక్రమాన్నే పాడ్కాస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పాడ్కాస్ట్లు దేనికి ఉపయోగపడతాయి అని మనం గమనించినట్లయితే, పాడ్కాస్ట్లు మనలో ఉండేటువంటి అజ్ఞానం ఏదైతే ఉంటుందో, అంటే కొన్ని తెలియని విషయాలు తెలుసుకోవటానికి, అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మరియు జ్ఞానాన్ని ఇతరులతో, మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడానికి, ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి పాడ్కాస్ట్ అనేటువంటివి వేదికలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ పాడ్కాస్ట్ అనేటువంటి పదం ఎలా పుట్టింది అని మనం గమనించినట్లయితే, ఐపాడ్ అనేటువంటి ఈ పదంలో పాడ్ అనేటువంటి పదము, బ్రాడ్కాస్ట్ అనేటువంటి పదంలో క్యాస్ట్ అనేటువంటి పదం, ఈ రెండు పదాలను కలిపి పాడ్ ప్లస్ క్యాస్ట్ అంటే పాడ్కాస్ట్ అనేటువంటి పదం తయారు కాబడింది. మనం ఈ పాడ్కాస్ట్ అనేటువంటిది ఎప్పుడు రూపొందించబడింది అని గమనించినట్లయితే, the Guardian అనేటువంటి పత్రికకు జర్నలిస్టుగా పనిచేసినటువంటి బెన్ హ్యామర్స్ అనేటువంటి ఈయన the Guardian అనే పత్రికలో ఒకరోజు ఒక వార్తా కథనాన్ని రాయాలనుకున్నారు. అంటే విద్యార్థులారా, ఒక వార్త వ్రాద్దాం అనుకున్నారు. కానీ ఆ వార్త వ్రాసే ముందు ఆయన ఏం చేశారంటే, ఫిబ్రవరి రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆయన ఆ వార్తని ముందుగా వాయిస్ రికార్డ్ చేసుకున్నారు. గమనిస్తున్నారా విద్యార్థులారా, ఆయన వాయిస్ రికార్డ్ చేసుకున్నా కూడా ఆ వాయిస్ రికార్డ్ అంతా జాగ్రత్తగా విని పత్రికలో ఒక అద్భుతమైనటువంటి వార్తను ఒక కథలాగా వ్రాశారు. దానికి చాలా పేరు వచ్చింది, ఎంతో ప్రజాదరణ కలిగింది ఆ వార్తకు, వార్తా కథనానికి. తద్వారా బెన్ హ్యామర్స్ కూడా ఎంతో కీర్తి పొందారు. వెంటనే ప్రజలంతా ఏమన్నారంటే, దీన్ని ఒక వాయిస్ రికార్డుగా మార్చచ్చు కదా ఈ వార్తా కథనాన్ని అని చెప్పటం వల్ల ఆయన ముందుగానే వాయిస్ రికార్డ్ చేసుకున్నటువంటి ఆ రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని ఆడియో బ్లాగింగ్ కమ్యూనిటీ అనేటువంటి సంస్థకు సెప్టెంబర్ రెండు వేల నాలుగులో ఇవ్వటం వల్ల వారు పాడ్కాస్ట్ అనే పేరుతో ఆ అద్భుతమైన వాయిస్ రికార్డ్ని ప్లే చేయటం జరిగింది. అంటే ప్రజలకు ప్రసారం చేయటం జరిగింది. విద్యార్థులారా, ఇలా రెండు వేల నాలుగు సెప్టెంబర్లో ఈ ఆడియో బ్లాగింగ్ కమ్యూనిటీ అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొట్టమొదటిసారిగా పాడ్కాస్ట్ అనేటువంటి పదాన్ని ప్రయోగించడం జరిగింది. అర్థమవుతుందా విద్యార్థులారా? ఇలా ఈ పాడ్కాస్ట్ అనేటువంటి పదం ప్రచారంలోకి వచ్చింది. మరి ఈ పాడ్కాస్ట్ అనేది ఎప్పుడు రేడియోలోకి వచ్చిందని మీరు గమనించినట్లయితే, మరి డిజిటల్ ఫార్మాట్లో వాయిస్ రికార్డులుగా ఉంటాయి కాబట్టి రెండు వేల ఏడు నాటికి ఆడియో పాడ్కాస్ట్లు చారిత్రాత్మకంగా అంటే ఎక్కువ స్థాయిలో రేడియో ప్రసారం ద్వారా మనకి ప్రచారం చేయటం జరిగింది రెండు వేల ఏడో సంవత్సరం నాటికే. గమనిస్తున్నారా విద్యార్థులారా? కానీ మన భారతదేశంలో ఇంకా అప్పటికి ప్రచారంలో లేవు. ఇతర దేశాల్లో పాడ్కాస్ట్లు ప్రచారంలో ఉన్నాయి. కానీ క్రమేపీ కాలక్రమంలో ఈ పాడ్కాస్ట్ మీద ప్రజలకు ఆదరణ పెరగటం వల్ల భారతదేశంలో కూడా పాడ్కాస్ట్లకు రెండు వేల ఇరవై నుండి ఆదరణ పెరుగుతుంది అనేటువంటి అంశాన్ని గమనించిన స్వీడన్ సంస్థ స్పాటిఫై అనేటువంటి ఈ సంస్థ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళం వంటి భాషల్లో ముప్పై రకాల పాడ్కాస్ట్లని మన భారతదేశంలో విడుదల చేయడం జరిగింది. అనుకోకుండా ఈ ఆడియో బుక్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్ని మీరు ఈరోజు కుకు ఎఫ్ఎం అని చెప్పి ఆడియో బుక్స్ అని ఏవైతే వింటున్నారో అవే పాడ్కాస్ట్లు విద్యార్థులారా. వీటికి ప్రజల నుంచి బాగా ఆదరణ రావటం జరిగింది. అయితే ఈ పాడ్కాస్ట్ ఆడియో బుక్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో కూడా రకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ముందు కొద్దిగా నేపథ్యాన్ని మనం ఒక్కసారి విద్యార్థులారా గమనిద్దాం. ఈ పాడ్కాస్ట్ అనేవి ఆడియో బుక్స్ కదా. ఈ ఆడియో బుక్స్ అనేటువంటివి చాలా స్పష్టంగా మనం వెలగ వినగలిగినట్టుగా ఉన్నట్లయితేనే మనకి ఆసక్తి అనేది కలుగుతుంది. అందుకని ఐట్యూన్స్ అనేటువంటి సంస్థ వారు ఏం చేశారంటే రెండు వేల పన్నెండులో ఆడియో హైపర్ లింకింగ్ అనేటువంటి పాడ్కాస్ట్ ఫీచర్, అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక అప్లికేషన్ అనండి, సాఫ్ట్వేర్ అనండి, ఈ పాడ్కాస్ట్లు రూపొందించడానికి చక్కని సాఫ్ట్వేర్ని వాళ్ళు తయారు చేయటం జరిగింది. ఈ మెరుగైనటువంటి పాడ్కాస్ట్లను అందించడానికి ఈ ఆడియో హైపర్ లింకింగ్ అనేటువంటి ఐట్యూన్ సంస్థ వారి పాడ్కాస్ట్ ఫీచర్ ఎంతగానో ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. ఇక పాడ్కాస్ట్ రకాలు మనం ఒక్కసారి చూద్దాం. ముందుగా రకాల పేర్లు గమనించినట్లయితే ఫిక్షన్ పాడ్కాస్ట్, పాడ్కాస్ట్ నవలలు, వీడియో పాడ్కాస్ట్, ప్రత్యక్ష పాడ్కాస్ట్, నాలుగు రకాలుగా పాడ్కాస్ట్ మనకు కనిపిస్తుంది. ఫిక్షన్ పాడ్కాస్ట్ అంటే విద్యార్థులారా, ఇది కల్పించి వ్రాయబడినటువంటి ఒక డ్రామా, అంటే ఒక నాటకంలాగా ఉంటుంది.
అంటే ఇక్కడ మీకు క్లియర్గా చెప్పాలంటే ఈ కల్పించి రాసినటువంటి పాడ్కాస్ట్ని రేడియో డ్రామా అనేటువంటి ఉద్దేశంలో కూడా మనం గమనించవచ్చు. సాధారణంగా నిజంగా జరిగిన సంఘటనలు కాకుండా కొన్ని పాత్రలను కల్పించి ఒక కథని సృష్టించి వ్రాస్తే దాన్నే ఫిక్షన్ పాడ్కాస్ట్ అంటారు. గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, అది కూడా వాయిస్ రూపంలోనే, వీడియో కాదు, వాయిస్ రికార్డ్ ఆడియో రూపంలోనే ఉంటుంది ఇది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రసిద్ధ నటీనటులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాయిస్, వాళ్ళ గొంతుని తీసుకుని ఆ వాయిస్తో రికార్డ్ చేసి ఈ పాడ్కాస్ట్లు ప్రసారం చేయటం వల్ల ఎక్కువగా అవి ప్రజలను ఆకట్టుకోవటం మనం గమనించాలి. ఈ పాడ్కాస్ట్లో సైన్స్ ఫిక్షన్, హర్రర్, మరి romance, comedy, drama, fantasy, science fiction, detective fiction ఇలా రకరకాలైనటువంటి శైలులు కలిగిన ఫిక్షన్ పాడ్కాస్ట్లు మనకి ఈరోజు ప్రజలకు ఎంతో వినోదాన్ని, వికాసాన్ని, విజ్ఞానాన్ని కలిగిస్తున్నాయి. తర్వాత రెండవ రకమైనటువంటి పాడ్కాస్ట్ని మనం పరిశీలిస్తే పాడ్కాస్ట్ నవలలు అంటాడు. సాధారణంగా మనం కాగితాల మీద ముద్రించబడిన నవలలు చూస్తూ ఉంటాం, వంద, రెండు వందలు, పదిహేను వందల పేజీలు ఉన్నటువంటి నవలలు. కానీ ఇక్కడ ఈ నవల పాడ్కాస్ట్ అంటే విద్యార్థులారా, పెన్నుతో పేపర్తో పని లేకుండా చక్కగా ఒక థియేటర్ రూమ్లో కూర్చుని వాళ్ళ గొంతుతో మరి ఏవైతే వాళ్ళు నవలని మరి చెప్పాలనుకుంటున్నారో, ఒక నవలని తయారు చేయాలనుకుంటున్నారో మాటల రూపంలోనే వాయిస్ రికార్డ్ చేయటమే భాగాలు భాగాలుగా అలా తయారు చేసి వాళ్ళు పాడ్కాస్ట్ నవలల్ని రిలీజ్ చేయటం జరుగుతుంది. ఈరోజు మీరు గమనిస్తే మన యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల మాధ్యమాల్లో మనకి నవల పాడ్కాస్ట్లు అనేక రకాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే అనేక రకాల నవలల్ని వాళ్ళు వాయిస్ రికార్డ్లో మరి రికార్డ్ చేసి వారు అందించడం జరుగుతుంది. మీరు ఇంకా గమనించినట్లయితే ఈ నవల పాడ్కాస్ట్కి ప్రమోషన్ వీడియోస్ కూడా కనపడుతున్నాయి. అంటే తొందరలో మీరు వినగలరు, ఈ రకమైనటువంటి నవల మీ ముందుకు రాబోతుంది అనేటువంటి ఒక ప్రచారం కలిగినటువంటి చిన్న చిన్న వీడియోలు కూడా పాడ్కాస్ట్ నవలలకు వస్తున్నాయంటే మీరు ఈ పాడ్కాస్ట్ నవలలు ఎంత ప్రసిద్ధి చెందాయో గమనించండి. తదుపరి వీడియో పాడ్కాస్ట్లో ఉంటారు. అంటే గమనించినట్లయితే విద్యార్థులారా, అసలు పాడ్కాస్ట్ అంటే ఆడియో బుక్ కదా. ఈ ఆడియో బుక్కి కొద్దిగా వీడియోను కనుక మనం అనుసంధానం చేసినట్లయితే, అంటే కదిలేటువంటి దృశ్య చిత్రాలను మనం అనుసంధానం చేస్తే దాన్నే వీడియో పాడ్కాస్ట్ అంటారు. అందులో వీడియో దృశ్యాలు కనిపిస్తాయి, మనకి చక్కనైనటువంటి కంఠస్వరంతో కూడినటువంటి ఆడియో బుక్గా ఈ వీడియో పాడ్కాస్ట్లు అందుబాటులోకి వస్తున్నాయి. తర్వాత ఆఖరి పాడ్కాస్ట్ నాలుగవది గమనించినట్లయితే ప్రత్యక్ష పాడ్కాస్ట్ అంటారు. అంటే ఇవి ప్రత్యేకమైనటువంటి, ఎందుకంటే విద్యార్థులారా లైవ్ అనమాట. అంటే ప్రత్యక్షంగా అప్పటికప్పుడు జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాలని రికార్డ్ చేసి ఆ రికార్డ్ చేయబడినటువంటి ఆ ఆడియో బుక్స్ని అమ్ముకుంటారు, విక్రయిస్తారు. అదేవిధంగా ఆ పాడ్కాస్ట్ రికార్డు చేస్తున్న కార్యక్రమం ఉంది చూసారా, ఆ కార్యక్రమానికి టికెట్లు కూడా విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తారు. కాబట్టి ఒక రకంగా అద్భుతమైన ఆదాయాన్ని తెచ్చిపెట్టే పాడ్కాస్ట్లుగా ప్రత్యక్ష పాడ్కాస్ట్లు మనం చూడొచ్చు. ఇక పాడ్కాస్ట్ నిర్మాణము ఎలా, ఇది మనకి శీర్షిక.
ఈ పాడ్కాస్ట్లు మనం తయారు చేసుకోవాలంటే ఒక కంప్యూటర్ ఉండాలి విద్యార్థులారా, చక్కని మైక్రోఫోన్ ఉండాలి, సౌండ్ ప్రూఫ్ థియేటర్ అంటే సౌండ్ ప్రూఫ్ గది ఉండాలి, హెడ్ ఫోన్ని కలిగి ఉండాలి. ఇవి కనుక ఉన్నట్లయితే మనం అద్భుతమైనటువంటి రికార్డింగ్ యాప్ ద్వారా లేదా స్ట్రీమింగ్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయబడి ఉన్నట్లయితే చక్కనైనటువంటి పాడ్కాస్ట్ని, ఆడియో బుక్స్ని మనం కూడా తయారు చేయవచ్చు. అయితే ఈ పాడ్కాస్ట్లు ఎవరు తయారు చేస్తారు, ఈ తయారు చేయడానికి కావలసినటువంటి ధనాన్ని ఎవరిస్తారనే విషయాన్ని మనం పరిశీలిస్తే, మరి వారసులారా, ఈ పాడ్కాస్ట్ శ్రోతలు సాదాసీదా సగటు మనుషులు కారు అనే ఈ వాక్యం మనల్ని కొద్దిగా కలవరపెడుతుంది. ఎందుకని సాధారణ మానవులు నెట్ఫ్లిక్స్, స్పాటిఫై ప్రీమియం వంటి వాటికి జోలికి వెళ్ళరు, ఎందుకంటే డబ్బుతో కూడినటువంటి వ్యవహారం. కానీ ఈ పాడ్కాస్ట్లు అనేటువంటివి ప్రత్యేకంగా రుసుము చెల్లించి, అంటే డబ్బు కట్టి వినాల్సి ఉంది కాబట్టి మధ్యతరగతి ప్రజల కన్నా పై స్థాయిలో ఉన్నటువంటి ధనవంతులు ఎక్కువగా వీటిని వింటూ ఉంటారు. కాబట్టి ఆ ధనవంతులకి ఎరవేస్తూ ప్రముఖ కంపెనీలు ఏవైతే ఉంటాయో, ప్రపంచంలో గొప్ప గుర్తింపు ఉన్నటువంటి రకరకాల కంపెనీలు వాళ్ళు డబ్బులిచ్చి ఈ పాడ్కాస్ట్లను తయారు చేయించి పాడ్కాస్ట్ ఆడియో బుక్స్ లోపల వాళ్ళ యొక్క కంపెనీల యొక్క వాణిజ్య ప్రకటనల్ని వచ్చేలాగా ఈ పాడ్కాస్ట్ల నిర్మాణం కోసం వాళ్ళు సూచనలు ఇస్తూ ఉంటారు. ఇలా ప్రముఖ దిగ్గజ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటి సహాయంతో ఈ పాడ్కాస్ట్లు నిర్మిస్తారు. ఆ దిగ్గజ కంపెనీల యొక్క వాణిజ్య ప్రకటనల్ని ఈ పాడ్కాస్ట్లో ప్రసారం చేయటం వల్ల ఈ ధనవంతులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఒక పాడ్కాస్ట్ వింటూ ఆనందం పొందుతూ మరి మధ్యలో వచ్చేటువంటి వాణిజ్య ప్రకటనల ద్వారా ఆ దిగ్గజ కంపెనీల వస్తువులను కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. గమనించారు విద్యార్థులారా, ఒక పక్క ఆనందం, మరో పక్క వాణిజ్యం అంటే వ్యాపార విధానం. ఇలా పాడ్కాస్ట్ల నిర్మాణం అనేది దిగ్గజ కంపెనీల యొక్క ప్రోత్సాహంతో జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇలా అనేక ప్రయోజనాలు ఉన్నటువంటి పాడ్కాస్ట్ల కోసం సమయాన్ని మనం ప్రత్యేకంగా వెచ్చించనక్కర్లేదు విద్యార్థులారా. అంటే మన పనులన్నీ పక్కన పెట్టి వినక్కర్లేదు. చక్కగా మనం ఒక ఇయర్ ఫోన్ పెట్టుకుని, హెడ్ ఫోన్స్ పెట్టుకుని చక్కగా మన పనులు చేసుకుంటూనే పాడ్కాస్ట్లు వినొచ్చు. అదే టీవీ అయితే ఖచ్చితంగా కూర్చుని చూడాలి, కానీ పాడ్కాస్ట్కి ప్రత్యేకంగా సమయాన్ని ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ పాడ్కాస్ట్ ఎంతో విలువైంది, ఉపయోగకరమైందని మనం చెప్పుకోవచ్చు. విద్యార్థులారా, ఇది పాడ్కాస్ట్ రకాలు అనేటువంటి అంశం. ధన్యవాదాలు.